మొదట సత్యం. గలతీ పత్రిక 2వ అధ్యాయము 1 నుండి 5 వరకు. మనలను దాసులుగా చేసుకొనవలెనని క్రీస్తు యేసు వలన మనకు కలిగిన మన స్వాతంత్ర్యమును వేగుచూచుటకు రహస్యముగా తేబడి దొంగతనంగా ప్రవేశించిన కపట సహోదరుల వలన జరిగినది. గలతీ పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం. యెరూషలేము సమావేశపు ప్రతిధ్వనులు పౌలు గలతీలకు రాసిన పత్రికలో పదే పదే వినిపిస్తాయి. గలతీ 5:1లో పౌలు దాస్యపు కాడిని ప్రస్తావిస్తాడు. అలాంటి హెచ్చరికనే అపొస్తలుల కార్యాలు 15:10లో పేతురు ఇచ్చిన విషయం గుర్తు చేస్తూ గలతీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం, 5వ అధ్యాయం 3-4 వచనాలు, 6వ అధ్యాయం 12-13 వచనాల్లో సున్నతి అనే సంగతిలాగే గలతీ పత్రిక 2:4, 4వ అధ్యాయం 3-9 వచనాలు మరియు 21 నుండి 31 వరకు గల వచనాలు, 5వ అధ్యాయం 1వ వచనంలో స్వేచ్ఛ మరియు దాస్యం అనే అంశాలు పదే పదే ప్రస్తావించబడ్డాయి. సువార్త కలిగించే స్వేచ్ఛ కోసం పౌలు మరియు అతని సహచరులు ధైర్యంగా నిలబడడాన్ని ఈనాటి క్రైస్తవులు మళ్లీ తాజాగా హర్షించాలి. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం మరియు 14వ వచనంలో చెప్పినట్లుగా పౌలు యొక్క శ్రద్ధ సువార్త సత్యం గురించి, సంఘంలో సమాధానం గురించి కాదు. మూల్యం ఎంతైనా సమాధానం అన్నది పౌలు యొక్క పరిచర్య దృక్పథం కాదు, మన దృక్పథం కూడా కాకూడదు. పౌలు కాలం నుండి కృపకు శత్రువులైన వారు దేవుని కృపను గూర్చిన సరళమైన సువార్తకు ఏదో ఒకటి కలపడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఓ వ్యక్తి క్రీస్తునందలి విశ్వాసంతో పాటు మరో దానిచే, అంటే సత్క్రియలు, 10 ఆజ్ఞలు, బాప్తిస్మము, సంఘ సభ్యత్వం, మతపర ఆచార విధులు లాంటి వాటిచే రక్షింపబడతాడని వారు మనకు చెప్తారు. అయితే పౌలు ఈ బోధకులు చెప్పేది తప్పని స్పష్టం చేశాడు. వాస్తవానికి దేవుని కృపను గూర్చిన సువార్త కాక మరొక సువార్తను ప్రకటించే వ్యక్తికి మానవుడైనా లేక దేవదూతే అయినా పౌలు శాపాన్ని ప్రకటించాడు. సువార్తను చెరపడం తీవ్రమైన విషయం.
మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరెప్పుడైనా ఎంత మూల్యమైనా చెల్లించి సత్యానికి బదులు సమాధానాన్ని వెతకడానికి శోధింపబడ్డారా? వివరించండి. ఆమెన్.